రాయదుర్గం పట్టణంలో ఈ 20 నెలల కాలంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను కొన్నింటిని ఈరోజు పరిశీలన చేయడం జరిగింది. 3 సిమెంట్ రోడ్లను చూసాం. ప్రజలందరూ కూడా చాలా ఆనందపడతా ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా రోడ్డు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళం. మీరు వచ్చిన తర్వాత ఈ రోడ్లన్నీ బాగుపడుతున్నాయనే ఆనందం వాళ్ళల్లో వ్యక్తమవుతా ఉంది. ఇదే సందర్భంలో కనేకల్లు నుంచి రాయదుర్గం వరకు ఉన్న ప్రధాన పైప్ లైన్ మరమ్మతులకు, అట్లాగే మోటార్ల కొనుగోలుకు 40 లక్షల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాం. మరో 30 లక్షల రూపాయల ఖర్చుతో ఇప్పటికే పైప్ లైన్ పనులు కూడా చేశాం. మొత్తం మీద 10 కోట్ల పైబడిన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. మరో 3 కోట్ల రూపాయలు, అంటే ఇందులోనే దాదాపు 7-8 కోట్ల రూపాయల పనులు ఇప్పటికే 70-80% పూర్తయ్యాయి. మరో 3 కోట్ల రూపాయల పనులు త్వరలోనే ప్రారంభమవుతాయి. ఇవన్నీ రాయదుర్గం ప్రజల అవసరాలు తీర్చడానికి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మళ్ళీ అభివృద్ధి బాట పడతాయి పల్లెలు పట్టణాలు అని నిరూపించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. రొటీన్గా మున్సిపాలిటీకి వచ్చే నిధులకు తోడు అదనంగా నిధులను తీసుకొస్తూ ఈ మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే తపనతో పనిచేస్తూ ఉన్నాం. ఆ రకంగా రానున్న 3 సంవత్సరాల కాలంలో మరింత పెద్ద ఎత్తున పట్టణ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడానికి అనేక పనులు చేస్తామని మనవి చేస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.